జీవాత్మ. పరమ జీవ అనేటువంటి రెండు శబ్దాలు విడివిడిగా ఉన్నా ఆత్మ అనేటువంటి దాన్ని దృష్టి పెట్టినప్పుడు ఏకత్వమే సిద్ధిస్తుంది. దాన్నే శంకర భగవత్పాదుల వారు పలికి తీసి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అద్వైతము అని అంటే ఏకము అని. ఏకము అనే అనొచ్చు కదా, అద్వైతము అని ఎందుకన్నారు అని అంటే ప్రపంచమంతా ద్వైతంగా కనిపిస్తోంది గనక, అదే సత్యం అనుకుంటున్నారు గనక, నీకు కనిపించేటువంటి రెండిటిలో ఏకత్వ దర్శనం చెయ్యి, దాని పేరే అద్వైతము అని ఒక సిద్ధాంతాన్ని అనాదిగా ఉన్నదాన్నే దాని మీద ఫోకస్ చేసి లోకానికి అందించారు శంకర భగవత్పాదుల వారు. శంకర భగవత్పాదుల వారిని గురించి రెండు మూడు మాటలు చెప్పుకోవాలి. శంకర అనేటువంటి దానికి కైలాసవాసి అయినటువంటి శంకరుడు అని ఒక అర్థం. మనం కైలాసము, వైకుంఠము, సత్యలోకము మొదలైనవి హరి హర హిరణ్య గర్భులకు ఉన్నాయి అని మనం భావన చేస్తూ ఉంటాం కదా. కైలాసము శంకరుడు. ఈ కైలాసము జగ్రాఫికల్గా ఎక్కడన్నా ఉందా? ఎవరన్నా వెళ్ళొచ్చారా? ఇప్పుడు చంద్రమండలానికి, కుజగ్రహం మొదలైనటువంటి వాటికి దగ్గరికి వెళ్తున్నారు కానీ కైలాసానికి ఎవరన్నా వెళ్ళొచ్చారా? కైలాసానికి వెళ్ళి రావటం అంటే చనిపోవటం అనేటువంటి అర్థం కూడా ఒకటి ఉంది లోకంలో. కాబట్టి కైలాసం అంటే ఏమిటి? కైలాసం అంటే కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేసి చూస్తే ప్రతి వ్యక్తి యొక్క శిరస్సునందు ఉండేటువంటి సహస్రార కమలం అని అంటారే, అదే కైలాసం. సహస్రార కమలము అంటారు దాన్ని. సహస్రారం అంటే 1000 వేల కొలది అరలు, అంటే పాకెట్స్ లాగా ఉండేటువంటి భాగాలు ఉండేటువంటి దాన్నే కైలాసం అంటారు. అక్కడ శంకరుడు ఉన్నాడు. శంకరుణ్ణి వేదం ఒక రెండు విరుద్ధమైన మాటలతో చెప్పింది. ఏమిటి ఆ విరుద్ధమైన మాటలంటే, వ్యుక్తకేశుడు, వ్యోమకేశుడు అని రెండు విరుద్ధమైనటువంటి మాటలతో చెప్పింది. వ్యోమకేశుడు అంటే కేశం అంటే జుట్టు. ఆయన జుట్టు ఏమిటి అని అంటే ఆకాశం అంతా.
అదే సమయంలో పక్కపక్కనే వ్యోమకేశుడు అనే దాన్ని వ్యుప్తకేశుడు అని కూడా అన్నారు. వ్యుప్త అంటే ముండిత, బోడిగుండు. జటాజూటము, కపర్దము అనేటువంటి జటాజూటము కలిగినటువంటి వాడు వ్యోమకేశుడు అయినటువంటి వాడు వ్యుప్తకేశుడు ఎట్లా అవుతాడు? ఏకకాలంలో బోడిగుండు బొచ్చుగుండు ఉంటాయా? కానీ వేదం చెప్తోంది. మనం సమన్వయం చేసుకోవడానికి ఏమంటామంటే ఒకప్పుడు అది, ఒకప్పుడు ఇది. నేనున్నాను అనుకోండి, నన్ను అందరూ అంటూ ఉంటారు. మామూలుగా రిటైర్ అయిపోయిన తర్వాత నేను నెలకోసారి బోడిగుండు చేయించుకుంటూ ఉంటాను. కొత్తగా చూసిన వాళ్ళు ఏమిటి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళొచ్చారా అని అంటూ ఉంటారు. అలా కాదు, నాది నిత్యమే. అయితే ఆ నెల రోజులు జుట్టు పెరుగుతూ ఉంటుంది. పెరిగినప్పుడు వ్యోమకేశుడు, గొరిగినప్పుడు యుక్తకేశుడు.